Dinesh Lal Yadav నిరాహువాగా ప్రసిద్ధి చెందిన భారతీయ నటుడు, గాయకుడు, నిర్మాత, భోజ్పురి భాషా చిత్రాలతో సంబంధమున్న రాజకీయవేత్త. రెండు వేల పదిహేనులో విడుదలైన వరుసగా ఐదు బాక్సాఫీస్ విజయాలతో అత్యంత విజయవంతమైన భోజ్పురి నటుల్లో ఆయన ఒకరు. అతను నిరాహువా ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ అనే నిర్మాణ సంస్థను కలిగి ఉన్నాడు. dinesh lal yadav రెండు వేల పన్నెండులో బిగ్ బాస్ సిక్స్ పోటీదారుడిగా ఉన్నాడు. ఘజీపూర్ ప్రసిద్ధ బిరహా కుటుంబానికి చెందిన నిరాహువా బిరాహా గాయకుడిగా తన వృత్తిని ప్రారంభించాడు. అతను సంగీత ఆల్బమ్ నిరాహువా సతల్ రహేలో గాయకుడిగా అరంగేట్రం చేశాడు. ఇది సూపర్ హిట్ అయింది. అతనికి ప్రారంభ గుర్తింపు అతని తెర పేరు నిరాహువా ఇచ్చింది. అతను భోజ్పులా డ్రామా హుమ్కా హైసా వైసానా సామ్కా చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశాడు. చలాత్ ముషాఫర్, మోఘ్ లియోరే, నిరాహువా రిక్షావాలా, ప్రతిజ్ఞ చిత్రాలతో తన పాత్రలతో మరింత ప్రజాదరణ పొందాడు. ఈ కాలంలో ఆయన చేసిన ఇతర సినిమాల్లో పరివార్, రంగీలా బాబు, నిరాహువా నెంబర్ వన్, సౌత్ సహేలియన్ ఉన్నాయి. నిరాహువా కుమార్ యాదవ్, చంద్రజ్యోతి యాదవ్ దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి రెండున జన్మించాడు.